Vijayawada Mahanadu road, Ganesh Nagar colony. Two seater sofa cum bed చూస్తా ఉన్నారు మీరు. Four seater sofa cum bed, దీని పక్కన ఉన్నటువంటి lounger with storage, attractive blue colour లో చేసినటువంటి three seater sofa cum bed lounger with storage, ఒక లగ్జరియస్ మోడల్ మీకు నేను ఈరోజు చూపించబోతా ఉన్నాను. ఇది గన్నవరం సమీపంలో కేసరపల్లిలో అతి త్వరలో, మంగళగిరిలోని టిప్పర్ల బజార్లో three seater sofa cum bed lounger with storage. Comfortable గా కూర్చోవచ్చు. హెడ్రెస్ట్ ఓపెన్ చేసుకుంటే మరింత కంఫర్ట్ ఉంటుంది. ఉన్నాయి. Four seater sofa cum bed lounger with storage అనేది ఏ విధంగా ఉంది, మనం ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఇది ఒక టూ సీటర్ ఓపెన్ చేశాను. మరొక టూ సీటర్ కూడా ఓపెన్ చేశాను. Three seater sofa cum bed lounger with storage Odisha రాష్ట్రం జైపూర్ నగరంలో ఇవి డెలివరీ ఇవ్వబోతా ఉన్నాం. ఇదిగోండి, ఇది three seater sofa cum bed, ఇది లాంజర్ విత్ స్టోరేజ్. దాటిన తర్వాత ద్వారకా తిరుమలలో four seater sofa cum bed lounger with storage అనేది delivery. Two seater sofa cum bed open చేస్తున్నాను. ఫోర్ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు. నల్లజర్లలో four seater sofa cum bed lounger with storage comfortable గా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. ఇందులో రాజమండ్రి సమీపంలో four seater sofa cum bed Delhi comfortable గా కాలు చాపుకొని గంటల పాటు. కాకినాడ సమీపంలో కరకుదురులో three seater sofa cum bed lounger with storage, persons కాలు చాపుకొని కూర్చునేందుకు కమ్ బెడ్ ఆప్షన్ కూడా ఉంది.